ChandrababuNaidu చూసాం. చంద్రబాబు నాయుడు తమ్ముడు రామ్మోహన్ నాయుడు చనిపోయిన తన అంత్యక్రియలకి నారావారిపల్లికి కుటుంబం అంతా, చంద్రబాబు నాయుడు కుటుంబం అంతా అక్కడ హాజరయ్యారు. అక్కడ నారావారిపల్లిలో చంద్రబాబు నాయుడికి ఒక షాక్ తగిలిందని చెప్పాలి. అక్కడ నారావారిపల్లిలో చంద్రబాబు నాయుడు అంటే అది అధికారికంగా కాకుండా అనధికారికంగా పర్సనల్, అది పర్సనల్ అనే వ్యవహారం అని అంటున్నారు. అక్కడ పర్సనల్ కాబట్టి ఇక్కడ ఎవరు కలవడానికి వీల్లేదు చంద్రబాబు నాయుడిని, సీఎంని అని అక్కడ అందరూ పోలీసులు కూడా చెప్తున్నారు. కానీ ఈ క్రమంలో నారావారిపల్లిలో చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గరికి ఒక మహిళ అక్కడ వచ్చి నిరసన వ్యక్తం చేసింది. నారావారిపల్లి చంద్రబాబు నాయుడిని కలవడానికి తిరుపతికి చెందిన యశోద అనే మహిళ అక్కడ వెళ్తే పోలీసులు అక్కడ ఆమెకు నిరాకరించారు. దీంతో ఆమె చేతి గాజులు పగలగొట్టుకొని వాటిని మింగి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించింది. ఆమెను పోలీసులు అడ్డుకొని అరెస్ట్ చేసి చంద్రగిరి పోలీస్ స్టేషన్కి తరలించి అనంతరం విడిచిపెట్టినట్టు తెలుస్తుంది. ఆమె అక్కడ తిరుపతిలో నేను ఒక ఏదో ఆమె సంబంధించిన షాప్ని లాక్కునేశారు, దానిపైన మేమెంతో ఒక అక్కడ హ్యాండ్లూమ్ పెట్టుకుంటే దానిని లాక్కున్నారు బలవంతంగా, మీరే కాపాడాలి, దౌర్జన్యంగా లాక్కున్నారు, నా దగ్గర మేము దగ్గర దగ్గర కోటి రూపాయల దాకా పెట్టుబడి పెట్టాము, ఆ పెట్టుబడి ఇప్పుడు ఈరోజు మాకు న్యాయం చేయండి అంటూ కూడా తల్లి కూతురు కూడా మీడియాతో మాట్లాడడం కూడా చూసాము. సో దీన్ని చంద్రబాబు నాయుడిని కలవడానికి వచ్చింది, కానీ అక్కడ అనుమతించలేదు. మరి చంద్రబాబు నాయుడు దీనిపైన మరి స్పందిస్తారో లేదో చూడాలి. ఎందుకంటే ఆ మహిళ ఆవేదన, మహిళలకి మేము అండగా ఉంటామని చెప్పుకున్న చంద్రబాబు నాయుడు మరి ఇప్పుడు ఆమె ఏదున్నా అంటే అది సివిల్కి సంబంధించిన విషయం కోర్టులో చూసుకోవాలని పోలీసులు అయితే అంటున్నారు. కానీ మరి ఆమె అయితే చంద్రబాబు నాయుడికి చెప్పుకోవాలి, తను గోడు వినాలి చంద్రబాబు నాయుడు అంటూ కూడా ఆమె అక్కడికి వచ్చింది. కానీ అక్కడ చంద్రబాబు నాయుడు కలవలేకపోయింది. మరి దీనిపైన పర్సనల్గా ఏమైనా చంద్రబాబు నాయుడు పిలిపించుకొని క్యాంప్ ఆఫీస్కి ఏమైనా మాట్లాడతారో ఏంటి విషయం తెలుసుకుంటారో లేదో చూడాలి.
నేను కలవకపోను. మీరు ఏం తప్పు చేశారని వెళ్ళను. నాకు దగ్గర కాదు. నేను చచ్చిపోతాను. నేను వెళ్ళను. కలవాలి, నేను కలవాలా, నేను కలవాలా, నేను కలవాలా. ఏం తప్పు చేశారు పోలీసులు?
ఎవరు పర్మిషన్?